Welcome to APTODAY NEWS. Anakapalli M P అభ్యర్థి సీఎం రమేష్ కి లంకెలపాలెంలో ఘన స్వాగతం. గజమాలతో సత్కరించిన బీజేపీ, జనసేన, టీడీపీ కార్యకర్తలు మరియు అభిమానులు. ర్యాలీలో భారీగా పాల్గొన్న కార్యకర్తలు. మీరు చూపించిన అభిమానానికి కృతజ్ఞతుడై ఉంటాను అన్న సీఎం రమేష్. పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను అన్న ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్.
అలాగే పెందుర్తి ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి రమేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. అన్న అన్న అన్న
రమేష్ గారు,
అన్న
పంచకర్ల రమేష్ బాబు గారిని వచ్చారండి.
కొండల్లో ఉన్న అన్న
నమస్కారాలు. మీరు చూపించిన ఈ అభిమానం నా జీవితంలో మరవలేని రోజు. దయచేసి మనం అందరూ కూడా అనకాపల్లికి రావాల్సిందిగా కోరుచు ఇక్కడున్న మీడియా వారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాం. మీరు కూడా దయచేసి ఈ ప్రోగ్రాము ఫాలో అవ్వాలని చెప్పేసి కోరుచున్నాను. జనసేన కార్యకర్తలు, నాయకులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, బీజేపీ కార్యకర్తల నాయకులకి అందరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు.
అన్నా రమేష్ గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. సీఎం రమేష్ బాబు గారి నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు గారి నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు గారి నాయకత్వం. సీఎం రమేష్ సీఎం రమేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మన పెందుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి పంచకర్ల రమేష్ సార్, ఆంజనేయ స్వామి దండం పెట్టుకోండి సార్, ఆంజనేయ స్వామి దండం పెట్టుకోండి సార్, దండం పెట్టుకోండి సార్, ఇక్కడ సార్ ఆంజనేయ స్వామి ఉన్నారు, దండం పెట్టుకోండి. అలా అలా అక్కడ దగ్గర మీరు దండ వేసేటప్పుడు సార్ సార్ రామ రమేష్ బాబు గారి నాయకత్వం, సీఎం రమేష్ బాబు గారి నాయకత్వం, సీఎం రమేష్ గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, పంచకర్ల రమేష్ బాబు గారి నాయకత్వం. అన్నా స్వాగతం, సుస్వాగతం. మన అనకాపల్లి పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి సీఎం రమేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. పెందుర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గారికి స్వాగతం, సుస్వాగతం. మాధవ్ గారు అలా ముందు తీసుకురండి, మాధవ్ గారు ముందు తీసుకొచ్చి స్వాగతం, సుస్వాగతం. అన్న ప్లీజ్ సైడ్ ఇవ్వాలంతా. శివ, సైడ్ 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 మొత్తం
ముందుకు ముందుకు తీసుకురండి, వారు ముందుకు తీసుకొచ్చండి, అందరికీ కనిపిస్తారు, అందరికీ కనిపిస్తారు.
అన్న అందరు కనిపిస్తారు. ప్రసాదం ఎక్కిన తర్వాత అందరు కూడా అనువాదం చేసుకుంటారు. ప్లీజ్ అందరూ కూడా సహకరించాలి. కార్యకర్తల నాయకులందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. అన్నా ప్లీజ్ ఎవరు కూడా ఎక్కువద్దు. స్వాగతం, సుస్వాగతం.
భారత్.